హాయ్ అండి, welcome to my channel Kavya Telugu creations. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఫిబ్రవరి నెలలో 2025 ఫిబ్రవరి నెలలో వచ్చే ముఖ్యమైన పండుగలు, తిథులు, సెలవు దినములు ఏమేమనేది చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి శనివారం రోజు 1వ తేదీ మాఘశుద్ధ తదియ. ఈరోజు 2వ తేదీ చవితి, మదన పంచమి ప్రారంభమవుతుంది. 3వ తేదీ పంచమి సోమవారం, దీన్ని మనము వసంత పంచమి అని కూడా అంటారు. 4వ తేదీ షష్ఠి, 5వ తేదీ భీష్మాష్టమి, సప్తమి రోజు 5వ తేదీ భీష్మాష్టమి, 6వ తేదీ ధనిష్ట కార్తీ ఉదయం 11:49 నిమిషాలకి ప్రారంభమవుతుంది. 7వ తేదీ దశమి, మామూలుగా నార్మల్ డే. 8వ తేదీ ఏకాదశి, భీష్మ ఏకాదశి అని కూడా అంటారు. 9వ తేదీ భీష్మ వరాహ ద్వాదశులు. 10వ తేదీ మామూలు త్రయోదశను. 11వ తేదీ చతుర్దశి, లక్ష్మీ తిరుపతమ్మ వారి కళ్యాణం మహోత్సవం జరుగుతుంది. 12వ తేదీ వ్యాస పూర్ణిమ. ఆ రోజు సముద్ర స్నానం అనేది చేయడం వల్ల చాలా మంచి అనేది జరుగుతుంది. 13వ తేదీ నార్మల్గా మాఘ బహుళ పాడ్యమి. 14 విధియ, వ్యాలంటైన్స్ డే అండి ఆ రోజు. 15 తదియ. 16 వచ్చేసి సంకటహర చతుర్థి, కృష్ణదేవరాయల జయంతి కూడా ఈరోజేను. 18, 17 మామూలు పంచమి, 18 యోగి వేమన జయంతి, 19 సప్తమి, రామకృష్ణ పరమహంస జయంతి. ఈరోజు శతభిషం కార్తీ పగలు 3:34కి ప్రారంభమవుతుంది. 20 సప్తమి, 21 అష్టమి, 22 నవమి, స్వామి దయానంద జయంతి ఈరోజు జరుపుకుంటారు. 23వ తేదీ గోవిందంబ ఆరాధన దశమి, 23 ఆదివారం. 24 ఏకాదశి, 25 అవతార్ మోహర్ బాబా జయంతి, ప్రదోష వ్రతం 25 మంగళవారం ద్వాదశి. 26 వచ్చేసి మహాశివరాత్రి త్రయోదశి బుధవారం 26 మహాశివరాత్రి అండి. 27 చతుర్దశి, 28 26 వచ్చేసి ఈశ్వర కళ్యాణం కూడా, బ్రహ్మంగారి కళ్యాణం, ఈశ్వర కళ్యాణం అన్నీ 26వ తేదీ అండి. 27 మామూలుగా చతుర్దశి, 28 అమావాస్య, 28వ తేదీ అమావాస్య. మాఘమాసం చివరి రోజు కూడా ఈ రోజేనండి, 28 ఫిబ్రవరి మాఘమాసం అనేది పూర్తవుతుంది. వీటన్నిటిలో 26వ తేదీ శివరాత్రి రోజు, మహాశివరాత్రి రోజు మాత్రమే ప్రభుత్వ సెలవు దినం అనేది ఉంటుంది. ఈ విధంగా అయితే మనకు February 2025 పండుగలు, తిథులు, ముఖ్యమైన పండుగలు, ప్రభుత్వ సెలవు దినాలు అన్నీ అయితే ఈ విధంగా అయితే ఉన్నాయండి. మన వీడియోలు కానీ చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇటువంటి